శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో శనిగ్రహ వక్రగమనం సింహరాశి వారి మీద ఎటువంటి ప్రభావాన్ని చూపుతుంది, వీరికి ఏ విధమైనటువంటి ఫలితాలు సింహరాశి వారు ఆశించవచ్చు అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఒక విధంగా ఇది సింహరాశి వారికి ఒక శుభవార్త లాంటిదే. ఎందుకంటే ప్రస్తుతం ఈ రాశి వారికి పదకొండో స్థానంలో గురు సంచారం జరుగుతున్నప్పటికీ కూడా దాని ఫలితం ఏమీ వీళ్ళకి రావడం లేదు. దానికి కారణం ఏంటంటే ఈ రాశి వారికి మొన్న మార్చి ఇరవై తొమ్మిది నుంచి అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని నడుస్తున్నప్పుడు సాధారణంగా మనం మంచి కార్యక్రమాలకి వెళితే చెడు ఎదురవుతూ ఉంటుంది అన్నమాట. మరి ఆ కారణం వల్ల ఈ రాశి వారికి తగు విధమైనటువంటి ఫలితం రావడం లేదు. అయితే ప్రస్తుతం ఈ జూలై పదమూడో తారీఖున వక్రగమనం పొందినటువంటి శని భగవానుడు తను మళ్ళా తిరిగి వెనకనున్న రాశి మీద తన ప్రభావాన్ని చూపుతాడు. అంటే ఇక్కడ సప్తమ స్థానంలో ఏ ప్రభావం ఉంటుందో, ఉంటే ఏ ప్రభావం ఇస్తాడో ఆ ఫలితాన్ని శని భగవానుడు రాబోయే నూట ముప్పై ఏడు రోజుల పాటు ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే ప్రస్తుతం సప్తమ స్థానంలో మన సింహరాశి వారికి రాహు ఉన్నాడు. ఆ రాహు సప్తమ స్థానంలో ఉండడం వలన అనేక విధాలైనటువంటి కుట్రలు, కుతంత్రాలు కావలసిన వాళ్ళే, అంటే జీవిత భాగస్వామి అవ్వచ్చు, భర్త భార్య అవ్వచ్చు, మనం ఎఫ్ఐఆర్ పెట్టుకున్న వాళ్ళు అవ్వచ్చు, లేదంటే మీ వ్యాపార భాగస్తులు అవ్వచ్చు. ఈ విధంగా మిమ్మల్ని ఎదగనీయకుండా అనేక రకాలుగా ఏదో విధంగా మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది ప్రస్తుతం సప్తమంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వల్ల. ఆ ప్రభావాన్ని తగ్గాలంటే అక్కడికి ఈ శని భగవానుడు తన యొక్క దృష్టి పెడతాడంటే గ్రహం అక్కడే ఉంటుంది, కానీ సప్తమ భావంలో ఏ ఫలితం ఉంటే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇంచుమించుగా ఎక్కువ శాతం దృష్టి ఈ కుంభరాశి వారి మీద పెట్టడం వల్ల రాహు కంట్రోల్ అవుతాడు. అలాగే శని భగవానుడు మీకు అష్టమ భావం నుంచి తగ్గించడం వల్ల రాబోయే నలభై నూట ముప్పై ఏడు రోజుల్లో మీకు గతంలో మరి సింహరాశి వారు కాబట్టి ఒక పదవి రావలసి ఉండి ఏదో కారణం వల్ల ఆగిపోయి ఉన్నా, లేదంటే ఒక రాజకీయ పార్టీలో మీరుంటూ గతంలో మీకు ప్రామిస్ చేసి ఈ పదవి మీకు ఇస్తాం, ఈ విధంగా మీరు చేయండి అని ప్రామిస్ చేసి ఇప్పుడు దాన్ని ఇవ్వకుండా వాయిదాలు వేస్తున్నా, అలాగే మీకు ఒక పదవి లాంటిది ఉండి అది ఏదో కారణం వల్ల పోగొట్టుకొని ఉన్నా, ఏదో అనేక కారణాల వల్ల పదవులు రావడం పోవడం జరుగుతుంటాయి. అటువంటివి ఏవైనా జరిగి ఉంటాయి అంటే అష్టమంలో రావడం వలన రాబోయే మీకు జరిగిపోయినటువంటి మూడు నాలుగు నెలలు పరిశీలించినప్పుడు కొన్ని భంగాలు ఇలాంటివి జరిగి ఉంటాయి అన్నమాట. ఉద్యోగం పోవడము, ఏదైనా అవమానము, కోర్టు కేసులో ఓడిపోవడము, మన తప్పు లేకుండా ఏదో విధంగా పనిష్మెంట్ రావడము, ఇవన్నీ జరిగి ఉంటాయి. ఇప్పుడు అవన్నీ కూడా ఒక్కసారి రిపీట్ అయ్యి గతంలో మనం పోగొట్టుకున్నాయి కానీ తిరిగి సంపాదించడానికి అనుకూలత ఉంటుంది. అలాగే ఎస్పెషల్లీ సింహరాశి వారికి ప్రస్తుతం వివాహ సంబంధాలు కుదరడం అన్నది చాలా ఇబ్బందికరంగా మారింది. ఎందుకంటే గత రెండున్నర సంవత్సరాలుగా ఉన్నటువంటి, అంటే ఇంచుమించుగా వెనక్కి వెళ్తే ఇంచుమించు రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడు ఈ సంవత్సరాల నుంచి వీళ్ళకి ఏ ప్రయత్నం, వివాహ ప్రయత్నం చేసినా, విదేశ ప్రయత్నం చేసినా, ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసినా, ఒక రాజకీయ పదవి కోసం ప్రయత్నం చేసినా అవి ఏదో కారణం వల్ల వాయిదా పడడం, దగ్గరకు వచ్చి మిస్ అవ్వడం, ఎంత డబ్బు ఖర్చు పెట్టినప్పుడు కూడా అది ఎవరో ఒకరు దాన్ని వాడుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఈ రాబోయే జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్యలో వివాహ సంబంధించినటువంటి ప్రయత్నాలు, ఏదన్నా గతంలో మీరు వివాహ ప్రయత్నం చేసి అంటే పెళ్లి చూపులు దాకా జరిగి ఆఖరికి పెళ్లి దగ్గరికి వచ్చే టైంలో కూడా వాయిదా పడి ఉన్నా ఈ సమయంలో మీరు మళ్ళా వాళ్ళు ఇంకా పెళ్లి కాకుండా ఉంటే ప్రయత్నం చేయడం వల్ల మీ యొక్క ఆగిపోయినటువంటి పెళ్లి ప్రయత్నాలు తిరిగి ప్రారంభమవుతాయి. ఏదో కారణం వల్ల దూరమైన భార్యాభర్తలు కోర్టులో కేసు ఉన్నవండి, దగ్గర దగ్గర విడాకుల దాకా వచ్చి ఉన్నా ఈ సమయంలో ఇంకొకసారి రాజీ ప్రయత్నం చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో ఈ వివాహ ప్రయత్నం అంటే వివాహ సంబంధాలు కుదరడం, పెళ్ళి ఆల్రెడీ పెళ్ళైన వాళ్ళు మళ్ళీ ఒకటవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఎందుకంటే భార్యాభర్తల మధ్య అనుకూలత ఉన్నప్పుడు కూడా సప్తంలో ఉన్నటువంటి రాహు ఎవరో ఒకరు ఈ భార్యాభర్తలు కలగకుండా విశేషంగా కృషి చేస్తుంటారు. అది ఏదన్నా వేరే చర్యల వల్ల అవ్వచ్చు, తాంత్రిక చర్యలు అవ్వచ్చు, ఇతర వాళ్ళ మనసుని కల్మషం చేయొచ్చు. ఈ విధంగా భార్యాభర్తలు కలగకుండా చూస్తూ ఉంటారు. అటువంటి వాటికి ఇప్పుడు శని భగవానుడు దృష్టి రావడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు మరి ఇటువంటి వాటి నుంచి బయటపడి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమికులైనా భార్యాభర్తలైనా తిరిగి కలుసుకోవడానికి ఇది ఒక చక్కని అవకాశం.
ఏదైనా మీలో కొంత, అంటే సాధారణంగా సింహరాశి వారికి ఒక ఇగో ఉంటుంది, వాళ్ళే వచ్చి చెప్తే తప్ప మనం వెళ్ళం, ఏదో విధంగా వాళ్ళు బతిమాలితే తప్ప వెళ్ళను అన్నటువంటి పట్టుదలతో ఈ సింహరాశి వారు ఉండడం జరుగుతుంటుంది. అయితే కొద్దిగా అన్నా మీరు తగ్గితే ఎదట వాళ్ళు కూడా దానికి సహకరించి విడిపోయినటువంటి మీ కాపురం కానీ, సంసారం కానీ, పోగొట్టుకున్న మీ ఉద్యోగం కానీ తిరిగి సంపాదించడానికి అవకాశం ఉంది. అయితే ఇంకొక గొప్ప అవకాశం ఏంటంటే ఈ సింహరాశి వారు అటు సినిమా ఫీల్డ్లో ప్రయత్నం చేస్తున్నా, సాఫ్ట్వేర్ రంగంలో ప్రయత్నం చేస్తున్నా, ఏదన్నా గొప్ప టెక్నాలజీకి సంబంధించినటువంటి ఏదో ఏరోనాటికల్లో అలాగే ఎయిర్ ఫోర్స్ అలాంటి వాటిలో ప్రయత్నం చేస్తున్నా, ఎక్కువ సినిమా రంగం వారికి, రాజకీయ రంగం వారికి ఈ సమయం అంటే జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్యలో కంపల్సరీగా గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. దాన్ని మీరు సక్సెస్గా కూడా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి మంచి అవకాశాలు ఏమైనా వస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు దాన్ని యాక్సెప్ట్ చేయండి. తప్పకుండా తొందరలోనే మీరు గుర్తింపులోకి, వెలుగులోకి రావడం జరుగుతుంది. సాధారణంగా శనిగ్రహం ఏ గ్రహం అయినా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి, మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో ప్రతి గ్రహాన్ని కూడా మనకి మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మనం అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎవరితోనో జపాలు చేయించాం, దానాలు ఇప్పించాం అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే, వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ వన్గా సేవ చేయండి. కనీసం వారికి కావాల్సిన మందులు కొనివ్వడం, రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళని నడిపించడం, ఏదన్నా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నుడవుతాడు. లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించో పరామర్శించో అక్కడ ఫలమో ఏదో ఒకటి ఇవ్వడం, ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో, వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నుడు అవుతాడు. ఎక్కువగా యువకులు, ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఇంచుమించుగా ఇప్పుడు యాభై వచ్చిన యువకుల్లాగే ఉంటున్నారు, కంపల్సరీగా ప్రతిరోజు వాకింగు, రన్నింగు చేయడం, శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి. అది మాంసం, ఈ మద్యం, మగువ, ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది. సో అలాగే ఏదైనా అంటే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ తల ఒకటి ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డం పెంచుకోవడం, ఈ గోర్లు పెంచుకోవడం, ఇవి హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి పదిహేను రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం, శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది. అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది, ఈ జుత్తు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గోర్లు ఎక్కువ పెంచుకోవడం కూడా ఇది ఒక విధమైన శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు. అది ఇష్టం ఉన్న వాళ్ళు పాటించండి. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది. ఇది ఎవరు చేయాలంటే ఇక మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు, మనం ఏమీ సాధించలేం, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం, కోర్టు కేసులు ఇబ్బందుల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు, మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు, ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో, కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులేసి అందులో ఏదో ఒక కాయిన్, ఐదు రూపాయలు, రెండు రూపాయలు, పది రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి. పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి. చాప వేసుకోవచ్చు, తలగడ వేసుకోవచ్చు. దాని కింద ఈ నువ్వుల నూనె ప్యా నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి, ఎవరితో కూడా కాకుండా. పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి నాలుగు రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి. అలాగే ఒక ఎనిమిది రోజులు నియమంగా, వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది. ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఒక విభూతి ధరించండి, అక్కడ కొంతకాలం ఉండరండి. ఈ ఎనిమిది రోజులు ఈ విధంగా చూసి రండి, చేసి రండి. కంపల్సరిగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. అలాగే వీలైనప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది. స్వస్తి.